దాదాపు పది పదకొండు రాష్ట్రాలల్లో అంటే ఇప్పుడు రెండు వేల పదకొండులో మనకు జనాభా లెక్కలు జరిగినాయి అప్పటి ప్రకారమే హిందువులు కూడా సెకండ్ సిటిజన్స్ థర్డ్ అంటే మైనార్టీలకు వెళ్ళిపోతా ఉన్నారు అవును ఈరోజు అంటే లేటెస్ట్ గా ఇప్పుడు జరిగితే సిక్స్ లో అవును దాని తర్వాత వచ్చే రిజల్ట్ విల్ బ్లో యువర్ మైండ్ చాలా రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీస్గా ఉన్నారు రాష్ట్రాల్లో ఉన్నారు మరి ఇప్పుడు ఈ హక్కుల కోసం అంటే హిందూస్ బెనిఫిట్ కావాలంటే నేషనల్ కమిషన్ ఫర్ మైనారిటీస్ యాక్ట్ లో ఎలాగైతే స్టేట్ డిస్టిక్ తాలూకా లెవెల్లో లింగ్విస్టిక్ మైనార్టీస్ ఐడెంటిఫై చేస్తున్నారో అట్లనే స్టేట్ డిస్టిక్ అండ్ తాలూకా లెవెల్స్ లో రిలీజియస్ మైనారిటీస్ కూడా మైనారిటీస్గా డిక్లేర్ చేయాలని చెప్పాలి ఈ డిస్టిక్లో హిందువులు ఫలానా వాతావరణ తక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ డిస్టిక్లో మైనారిటీస్గా గుర్తించబడతారు అని తేగలిగితే నువ్వు కూడా ఆ డిస్టిక్ వరకు యువర్ బి కాల్డ్ లెస్ మైనారిటీ అండ్ దిస్ నేషనల్ కమ్యూనిషన్ ఫర్ మైనారిటీస్ యాక్ట్ విల్ అప్లై టు యూ టు వినడానికి చాలా కష్టంగా ఉంది అన్న సీరియస్గా చెప్పాలంటే చాలా చాలా విషయాలు కష్టంగా ఏంటంటే ఏకైక ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ అన్నగడినట్టుగానే ఏకైక హిందూ దే హిందూ దేశంగా అని అనుకోవాలి మనం యాక్చువల్గా దీంట్లో హిందువులు మైనార్టీలు అవుతున్నారు మైనార్టీ హక్కుల కోసం ఎన్ని లాలున్నాయి రా నాయన లా లేదు బేసిక్ గా దాన్ని ఇట్లా కూడా మీరు తీసుకొచ్చి కొంచెం చేంజెస్ ఏమైనా చేస్తే హిందువులకు కూడా మైనార్టీ హక్కులు ఏమైనా వస్తాయి మనం ట్వంటీ నైన్ తర్టీ కూడా చదవాలి థర్టీ కూడా చదవాలి ట్వంటీ నైన్ కన్ఫర్ట్స్ టీవర్ మైనారిటీ ఆర్టికల్ థర్టీ మోస్ట్ డిస్ప్యూటెడ్ ఆర్టికల్ థర్టీ రైట్స్ ఆఫ్ మైనారిటీస్ టు ఎస్టాబ్లిష్ అడ్మినిస్టర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ టీస్ హువర్ మైనారిటీస్ ఆర్టికల్ సెక్షన్ టూ సిల్ కమిషన్ ఆఫ్ మైనార్టీస్ యాక్ట్ లో మెన్షన్ చేయబడ్డ వాళ్ళంతా హూర్ బేస్డ్ ఆన్ రిలీజిన్ రైట్ టు ఎస్టాబ్లిష్ అడ్మిస్టర్ ఎడ్యుకేషన్ లాంగ్వేజ్ నాట్ ఓన్లీ రిలీజన్ లాంగ్వేజ్ కూడా ఉంది లాంగ్వేజ్ కూడా ఉంది ఇన్ మేకింగ్ ఎనీ లా ప్రొవైడింగ్ ఫర్ కంపల్సరీ అక్విజేషన్ ఆఫ్ ఎనీ ప్రాపర్టీ ఆఫ్ ఎనీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ అండ్ అడ్మినిస్టర్డ్ బై మైనారిటీ రిఫర్ టు ఇన్ క్లాస్ వన్ ఆఫ్ ద స్టేట్ షల్ ఎన్షూర్ దట్ అమౌంట్ ఫిక్స్డ్ బై ఆర్ డిటర్మండ్ అండర్ సచ్ లా ఫర్ అక్విజిషన్ ఆఫ్ ప్రాపర్టీ సచ్ యాజ్ వుడ్ నాట్ రిస్ట్రిక్ ఆర్ అబ్రగేడ్ ది రైట్ గ్యారంటీడ్ అండర్ ద క్లాస్ స్టేట్ గవర్నమెంట్ మైనారిటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఏదన్నా అక్విజిషన్ చేయాలనుకుంటే ఈ లా ప్రకారము ఎంత అమౌంట్ ఫిక్స్ చేస్తారో అంత అమౌంట్ వాళ్ళకి పే చేయాలి ద స్టేట్ షెల్ నాట్ ఇన్ గ్రాంటింగ్ ఎయిడ్ టు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డిస్క్రిమినేట్ ఎనీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఆన్ ద గ్రౌండ్ దట్ ఇట్ ఈస్ అండర్ ద మేనేజ్మెంట్ ఆఫ్ ఎ మైనార్టీ వేర్ బేస్డ్ ఆన్ రిలీజియన్ లాంగ్వేజ్ భాషాపరంగా జాతిపరంగా జాతి పరంగా ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ ఉంటే గ్రాంట్లు ఇవ్వడంలో ఎయిడ్ ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వాలు డిస్క్రిమినేషన్ చూపిద్దని ఉంది ఏముంది మైనారిటీలు మాత్రమే స్కూల్ పెట్టాలని పెట్ట మెజారిటీ వాళ్ళు ఉందా అయిపోయిందా ఎడిటోరియల్ కామెంట్ ఆర్టికల్ థర్టీ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ గ్యారంటీస్ ద రైట్ ఆఫ్ ఎస్టాబ్లిష్ అండ్ అడ్మినిస్టర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ దిర్ చాయిస్ ఆల్ మైనార్టీస్ వెదర్ బేస్డ్ ఆన్ రిలీజన్ ఆర్ లాంగ్వేజ్ హ్యావ్ ద రైట్ టు ఎస్టాబ్లిష్ అండ్ అడ్మినిస్టర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ దర్ చాయిస్ దిస్ ఇన్క్లూడ్స్ ద రైట్ టు డిటర్మైన్ ద టైప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఇట్స్ అఫిలిసేషన్ అండ్ ఇట్స్ ద రైట్ టు అపాయింట్ స్టాఫ్ ద స్టేట్ కెనాట్ డిస్క్రిమినేట్ ఎనీస్ట్ అగేనేస్ట్ ఎనీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ గ్రౌండ్ ఆఫ్ ఇట్స్ మైనారిటీ స్టేట్ ఇస్ బై గ్రాంట్టింగ్ ఎయిట్ మైన రిసీవ్ ద సేమ్ ట్రీట్మెంట్ అండ్ ప్రొడక్షన్ ఎస్టాబ్లిష్డ్ బై మెజారిటీ మెజారిటీ పెట్టద్దని ఎక్కడ లేదు దట్ ఇస్ ఆల్ డిపెండ్ ఆన్ హౌ యు ఇంటర్ప్రిట్ ద లా మెజారిటీస్ కూడా పెట్టుకోవచ్చు కానీ మైనారిటీస్ ఆర్ ది మోస్ట్ అండర్ ప్రివిలేజ్డ్ ఆర్ డౌన్ ప్రివిలేజ్డ్ కాబట్టి కాన్స్టిట్యూషన్ రాసే టైంకి వాళ్లకు ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకొని నీ లాంగ్వేజ్ని నీ కల్చర్ని నీ స్క్రిప్ట్స్ని కాపాడుకునే ప్రయత్నం చేయి నీ తర నీ తరాల నీ తర్వాత తరాలకు కూడా వాటిని నేర్పించి అది అంతరించిపోకుండా కాపాడుకుని హక్కు కల్పించరు మతాన్ని బోధించమని చెప్పలే దట్ ఈస్ డిఫరెన్స్ దాన్ని వాడుకొని వాడు వాడుకుంటుండు నువ్వు ఆపుతున్నావా వాడు వచ్చిండు నువ్వు వాడు తింటుండు నువ్వు ఆపినవా పర్పస్ ఆఫ్ ఆర్టికల్ థర్టీ టు ప్రొటెక్ట్ ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ది రిలీజియస్ అండ్ లింగువిస్టిక్ మైనారిటీస్ లింగువిస్టిక్ మనం రిలీజియస్ allowing them to preserve and promote their distinct, distinct culture, mm. language and religious identity through educational institutions of their choice. <clears throat> it recognizes importance of minority communities in nations. diversity provides them with the freedom to establish, manage educational institutions that cater to their specific needs and aspirations. article 31 was added as part of ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ దట్ ఇన్ కేస్ ప్రాపర్టీ గవర్నమెంట్ గివెన్ వైల్ ద ఎస్టాబ్లిష్ అండ్ అడ్మినిస్ట్రేషన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దే రెగ్యులేషన్స్ స్టేట్ మే ఇంపోజ్ ఇంట్రెస్ట్ ంగ్ స్టాండర్డ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అండ్ ప్రివెంటింగ్ మ్యాల్ అడ్మినిస్ట్రేషన్ ఓకే మదర్సాలు పెట్టుకోమని ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదు మదర్శాలు పెట్టుకొని నీ మతాన్ని ప్రచారం చేసే రైట్ కేవలం ఇవ్వలేదు నువ్వు నీ స్కూల్లో భగవద్గీత చెప్పకపోతే కాన్స్టిట్యూషన్ తప్పేడైతుంది భగవద్గీత నీ స్కూల్లో నీకు చెప్పొద్దని ఎవరైనా చెప్పిర్రా చట్టంలో ఎక్కడ ఉందా భగవద్గీత పెట్టద్దని